ఈ అరగంట గంట రాంబాబు ఉన్నాడు సన్నాసు ఈ సన్నాసులు మాట్లాడుతూ ఉన్నారు కులాల గురించి మాట్లాడుతూ ఉన్నారు నేను ఈ సన్నాసులు అందరినీ ఒకటి అడుగుతూ ఉన్నాను పవన్ కళ్యాణ్ గారు కాపు పార్టీ అని కాపులు ఇదని కాపులుగా ఎన్జాయం చేస్తున్నారండి మరి మీరు మీరేం చేశారు ఇంకా పవన్ కళ్యాణ్ అన్నాడు ఇంకా పరిపాలనలోకి రాలేదు ఇంకా స్ట్రాటజీ చేయలేదు ఏమీ చేయలేదు ఏదో ఊడ్చుకుని జనాలు పెట్టుకుంటూ తిరుగుతూ ఉన్నాడు ఆయన ఆదర్శంగా తీసుకుని కులాలందరూ కూడా ఊడ్చి పెద్దలకే పెడతా ఉన్నారు మేము అంత ఎప్పుడు చూసినా మేము ప్రజలకే పెడతా ఉన్నాం అటువంటి ఆయన మీద మీరు కులాలు అంటగట్టి మాట్లాడుతూ ఉన్నారు ఆ వేళ జగ్గంపేటలోని పెద్ద నడిచి మీ మీ ఇళ్ళ పక్కనిచ్చే నడిచిపోతా మాట్లాడేదే జగన్మోహన్ రెడ్డి కాబులకి రిజర్వేషన్ ఇవ్వను తీసేసాను ఎట్టి పరిస్థితులకు ఎవరు రిజర్వేషన్ అన్నాడు మరుసటి రోజు ముందు రోజు కాలేజీలో జాయిన్ అయిన వాడికి ఆగ్రవరాలకి ఇచ్చే ఫిఫ్టీ పర్సెంట్ ఇది ముందు రోజు ఉన్నవాడు రెండో రోజు లేక చేసిన వ్యక్తి తూర్పుగోదావరి జిల్లా వచ్చి అటువంటి వ్యక్తిని కూడా తిరుగుతూ కుక్కల్లా తిరుగుతున్న మీరు ఇవాళ పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుతున్నారంటే మీరు ఏదో సరిపోతున్నారు ఎవడో ఉంటాడు ఎవడో ఉన్నారు కొద్దిగా ఇరవై నాలుగు సీట్లు కమ్డిపోయారా అని మీకు పరిపాలించండి రా అంటే పరిపాలన చేయడం అనేసి అవతల పవర్టీ కూడా ఎన్ని పొత్తు పెట్టుకున్నాడు ఎన్ని సీట్లు వేసుకున్నాడు ఈ గోడ ఎందుకు కానీ నలభై ఐదు రోజులు యాభై రోజులు టైం ఉంది ఈ రోజుల్లో ఈ లోపల ఉన్న సాధారణ పరిపాలనని సరిదేసి సాధారణ పరిపాలన పెంచు మా ఇరవై నాలుగు సీట్లు కూడా పంటవా మా ఇరవై నాలుగు సీట్లు ఎందుకంటే మా ఇరవై నాలుగు సీట్లు సరిపడా డబ్బే మా దగ్గర ఉంది ఇరవై నాలుగు సీట్లు సరిపడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఖర్చే మా దగ్గర ఉంది మీ బాబు దగ్గర లక్ష కోట్లు మీ బాబు పరిపాలన నీకులో మీరు లక్ష కోట్లు తినేలేదు మా కష్ట కాయ కష్టంతో మా నాయకుడు కాయ కష్టంతో పార్టీని నడుపుకుంటూ వస్తూ ఉన్నాం నేను ఇంకో ఛాలెంజ్ కూడా చెప్తా ఉన్నాను మేము ఇరవై నాలుగు సీట్లు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో మేము ఎదరకెళ్తా ఉన్నాం నువ్వు నీకు చెప్తా ఉన్నా నువ్వు నూట డెబ్బై ఐదు సీట్లతో పోటీ చేస్తా నువ్వు ఇరవై మూడు సీట్లతో రా ఇరవై మూడు సీట్లు నక్కి రా నగ్గి వచ్చిన రోజు ఖచ్చితంగా నువ్వేం ఏం అది మేము ఛాలెంజ్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం ఖచ్చితంగా నా అయితే నేను రాజీనామా చేస్తాను నువ్వు ఇరవై మూడు సీట్లు నగ్గి వస్తే ఖచ్చితంగా నేను చెప్తా ఉన్నాను ఇరవై మూడు సీట్లు నగ్గి వచ్చి మా ఇరవై నాలుగు మీద ఒక సీటు ఎక్స్ట్రా పట్టుకుని వచ్చిన రోజు ఖచ్చితంగా నేను రైతే రాజీనామా చేస్తాను ఒకసారి ప్యాలెస్ దాటి నీకు ఎన్ని సీట్లు వస్తాయో బయట వెళ్ళి ఒకసారి మారు యాసోసేషన్ తిరుగు తెలుస్తుంది నీకు ఎన్ని సీట్లు వస్తాయి దారిలో కానీ యాశంగానే ఇప్పయోగలగా మొక్క పేరు పెట్టేటు కొట్టారు అది చూసుకో చూసుకోమని చెప్పి తెలియజేస్తే సెలవు తీసుకుంటాను